నా తల్లి కదా, ఒకసారి
సార్ కొంచెం పక్కకి.
నేను మాట్లాడతాను.
అమ్మా తల్లి మాట్లాడతారు తల్లి.
మీ ఊర్లో లేను కదా నేను.
తల్లి తల్లి లేకమ్మా, లేకు లేకు.
ఒకసారి లోకల్ ఎమ్మెల్యే నెంబర్ తెప్పించండి.
తల్లి నువ్వు కూర్చో అమ్మా.
అలా చేయకూడదు. pawan kalyan గారు చెప్పారు, ఎవరి కాళ్ళకి దండాలు పెట్టకూడదు అని చెప్పారు.
ఎక్కడికి వెళ్తారు?
నా మాట
ఏ ఊరమ్మా తల్లి?
కూర్చోదా సార్, ఒక కుర్చీ ఇవ్వండి తల్లి.
కూర్చోలేగా, కూర్చోవండి, కూర్చో కూర్చో
నేను మాట్లాడతాను, ఎమ్మెల్యే గారితో మాట్లాడతాను, లోకల్ ఎమ్మెల్యేతో చేయిస్తాను. సరేనా?
తల్లి, కంగారు పడక, మా పార్టీలతో సంబంధం లేదు.
నేను మాట్లాడతాను, కూర్చో.
ఫోన్ చేసావమ్మా తల్లి? ఫోన్ చేసావా? I follow through ma'am, I do everything possible.
అదే harassment వల్ల అవుతున్నదండి ఇదంతాను.
నేను లీగల్ టీమ్ ఎవరినో ఒకరిని ఫాలోఅప్ చేయమంటాను.
నందిగం సురేష్ అనే వ్యక్తి హెరాస్ చేస్తున్నాడటండి బాగా.
అదే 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 నా తల్లి తల్లి ఖచ్చితంగా మేము మా సాయశక్తులా ప్రయత్నిస్తాం. ఓకే అమ్మా? లేకపోతే ఇంత డీటెయిల్ తీసుకోను కదా నువ్వు చెప్పకుండా. నేను also talk to Kandukur MLA and see it can be resolve. అర్థమైంది నీకు? ఇక్కడ ఎస్ఐతో మాట్లాడారు madam also. I'm trying to pursue all channels. Okay, certainly న్యాయం చేద్దామమ్మా, కంగారు పడక, టైం పడుతుంది, but certainly will try to work on your behalf. నువ్వేనా? నీ పేరేంటమ్మా?
ఎవరు? విశాఖపట్నం. విశాఖపట్నం.
మామూలుగా రాసుకున్నాను 5 రూపీస్. ఇది
ఇప్పుడు ఏం చేశారంటే అది మన దగ్గర లేదు. ఇదిగోండి, 60 లక్షలు మొన్న
ఈ పేజ్ ఒకటి మార్చారని మీరు కంప్లైంట్ చేస్తున్నారు.
ఇదిగో 45 లక్షలు అడ్వాన్స్ వచ్చింది.
సంతకం అయినా ఫోర్జరీ అని తెలుస్తున్నదా?
ఇది చూడండి, రెండు పేజీలు అది కాదు, ఈ పేజీ ఒకటి నచ్చలేదు.
తెలుస్తున్నది సంతకం ఫోర్జరీ అని. సంతకం ఫోర్జరీ అని తెలిసిపోతున్నది. లక్ష్మీ మ్యాచ్ అవ్వలేదు
ఏది నచ్చలేదు. అయితే సార్కి గతంలో మనం దసరాలో ఉన్నప్పుడు కంప్లైంట్ ఇస్తే వస్తున్నాడు, ఓకే అయిపోయిన తర్వాత నేను సాల్వ్ చేస్తాను.
అని అన్నారా? ఓకే, అయితే అతను రిఫరెన్స్కి రాస్తాము.
ఆపరేషన్లో ఆయన ఉంటుంది. ఎంత చూడండి మేడం, ఎంతమంది
అది కాదు, ఒక పని చేద్దాం సార్, మర్చిపోరు అంత తొందరగాను. ఈ కేసుని పాతదానికి లింకప్ చేసి
ఇవ్వండి. ఆర్డీఓ గారి దగ్గర
వెళ్ళారా? ఓకే.
తర్వాత ఏమో
ఆ రౌడీ కుర్రోళ్ళతో.
రౌడీలు పంపుతాడండి, ఆడు రాడు, ఆ క్యాండిడేట్ రాడు. ఈ రౌడీలు పంపుతాడు. ఆల్రెడీ ఎఫ్ఐఆర్ కూడా మనం బుక్ చేసింది ఆడి మీద. సిఐ ఏమో ఆడికి సపోర్ట్, సిఐ ఏమో ఆడికి సపోర్ట్గా ఉన్నాడు.
ఎఫ్ఐఆర్ నెంబర్ కూడా ఉంది కదా మన దగ్గర.
ఇది మనం పని చేద్దాం సార్, రెండు చేస్తాను నేను. మీరు ఒకసారి వెళ్ళి మన ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారిని కలవండి ఒకసారి, ఆయన పరిధిలోకి వస్తుంది కాబట్టి.
ఇదండి పల్లా శ్రీనివాస్.
ఇది పల్లా శ్రీనివాస్ గాజువాకలో వచ్చిందా?
గాజువాక మేడం.
Okay, sorry sir, Gajuwaka Palla Srinivas గారిని ఒకసారి కలవండి, నేను మాట్లాడతాను ఆయనతోని. సార్కి పాత కేసుతో లింకప్ చేసి నేను మళ్ళీ నోట్స్ ప్రిపేర్ చేసి పెడతాను. ఆయన రివ్యూ చేసి ఆయన కూడా పల్లా శ్రీనివాస్ గారితో మాట్లాడతారు. మాట్లాడితే మీకు అప్పుడు ఏం చేయాలనేది చెప్తారు. అలాగేనండి.
అవన్నీ.
నమస్తే అండి, మీ పేరండి?
మొగిలి వెంకట్రావు అండి, వినుకొండ నుంచి అండి.
ఎక్కడి నుంచి అండి? ఇబ్బంది ఏంటండి?
ఇబ్బంది ఏంటంటే ఈ అమ్మాయికి పుట్టుకతోటే చెవులు వినపడవు, నోరు రాదు, కాళ్ళు నడవలేదు, చూపు కూడా సరిగా ఉండదండి. వీళ్ళ గవర్నమెంట్ 100% అంగవైకల్యంతో సదరన్ సర్టిఫికేట్లు ఇచ్చారు. కానీ పెన్షన్ అనేవి 15,000 రావట్లేదు. దానికోసం అర్జీ పెట్టుకోవడం కోసం వచ్చామండి. అది గవర్నమెంట్ జరగలేదండి, ఏం జరగలేదండి.
అంటే క్రితం ప్రభుత్వంలో మీకు న్యాయం ఏం జరగలేదండి?
ఇప్పుడు వచ్చిన తర్వాత గవర్నమెంట్ 15,000 అని డిక్లేర్ చేసి ఆల్రెడీ కొంతమందికి ఇస్తున్నారు. మా పాపకి అప్డేట్ అవ్వలేదు, అందుకని అడుగుదామని వచ్చాము, అర్జీ పెట్టుకుందామని వచ్చామండి.
అంటే pawan kalyan గారికి చెప్పుకొని మీ బాధలు.
మా బాధ చెప్పుకొని తెలియజేసుకుందామని వచ్చామండి. మాకు తగిన న్యాయం చేస్తారని నమ్మకంతో ఇక్కడికి వచ్చామండి. అదే, thank you అండి, thank you.